ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు గురించి, చంద్రబాబు గారి విజన్ గురించి మాట్లాడడం ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అధ్యక్ష. చెప్పాలి అధ్యక్ష, వీళ్ళందరికీ ఈ విజన్ డాక్యుమెంట్ కళ్ళ ముందు నేను మొన్న కూడా చెప్పాను, మళ్ళీ ఒక రెండు మాటలు రిపీట్ చేయాలి అధ్యక్ష. విజన్ ట్వంటీ ట్వంటీ అంటే మాతో సైతం నమ్మలేదు అధ్యక్ష. ఎవరో ఎందుకు అధ్యక్ష, మేమందరం కూడా అప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నాం. ఇదేది, ఇది జరిగేదా, ఇది అయ్యేదా, ఇంత గ్రాండియర్ ప్లాన్ ఏంటి అనేటువంటి అనుమానాలు మాకు కూడా చర్చ జరిగింది అధ్యక్ష. ఇవాళ కూడా జరుగుతూ ఉండొచ్చు. వాళ్ళ కోసమే నేను సజీవ తార్కాణం అనేటువంటి చెప్పదలుచుకున్నాను. మేము సైతం ఆ రోజు నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కళ్ళ ముందు హైదరాబాద్ కనపడతా ఉంది. డెవలప్మెంట్కి విజన్ ఒక రింగ్ రోడ్ అంటే రింగ్ రోడ్డు వస్తే అభివృద్ధి వస్తుందా, ఓ హైటెక్ సిటీ కడితే అభివృద్ధి వస్తుందా అనేటువంటి విమర్శలు వింటే నిజమేనేమో వస్తుందా అనేటువంటి అనుమానంలో పడ్డటువంటి ఆ రోజు పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. నాకు గుర్తుంది అధ్యక్ష, ఫస్ట్ టైం ఆయన ఇంటర్నెట్ అంటే ఆ రోజు ఉన్నటువంటి నేతల గురించి నేను పేర్లు ఎత్తక్కర్లేదు, ఇంటర్నెట్ కాదు పంప్ సెట్ కావాలన్నారు అధ్యక్ష. ఇంటర్నెట్ కాదు పంప్ సెట్ కావాలి ఇప్పుడు అన్నారు. ఇవాళ ఏంటి అధ్యక్ష, ఆ పంప్ సెట్ని ఇంటర్నెట్ నడిపే స్థాయికి వెళ్ళింది అధ్యక్ష. మన పిల్లలు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళేటువంటి పరిస్థితులు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు ఆయన ఆలోచన చేయకుంటే వచ్చేది అధ్యక్ష. అందరూ హైటెక్ సిటీతో రూపు మారింది అనుకుంటారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, నా ప్రకారం దానికన్నా ముందు ఆయన పెట్టిన ఇంజనీరింగ్ కాలేజీలతోనే రూపు మారింది అధ్యక్ష. హైటెక్ సినా సిటీకి పునాదులు ఎక్కడి నుంచి వచ్చాయి? దాన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలు బయటకు వచ్చే టైంకి వాళ్ళకు ఉద్యోగాల కల్పనకు హైటెక్ సిటీ ఉపయోగపడింది అధ్యక్ష. అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళారు అధ్యక్ష. ఇవాళ ఆంధ్రప్రదేశ్ పిల్లలు లేనటువంటి దేశం ఉందా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలుగు వాళ్ళు లేనటువంటి కంపెనీలు ఉన్నాయని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఇవాళ ఈ సందర్భంలో గుర్తు చేసుకోవచ్చా లేదా అధ్యక్ష, ఆయన్ని గత పాలకులు ఒక అక్రమ కేసులో అరెస్టు చేస్తే నూట నలభై దేశాల్లో ఇవాళ ఆయన కోసం నిరసనలు జరిగాయి అధ్యక్ష. ఎందుకోసం జరిగాయి అధ్యక్ష? వాళ్ళందరితోటి ఆయనకు బంధుత్వం ఉందా అధ్యక్ష? ఒకటే ఒక బంధుత్వం ఉంది అధ్యక్ష వాళ్ళతోటి. వాళ్ళందరికీ మార్గదర్శకంగా నిలిచినటువంటి బంధుత్వం ఉంది అధ్యక్ష. వాళ్ళు ఎవరికీ ఆయన పరిచయం లేదు అధ్యక్ష. వాళ్ళు ఎవరో కూడా ఆయనకు తెలియదు అధ్యక్ష, కానీ వాళ్ళకి తెలుసు అధ్యక్ష ఆయన ఎవరో. తమ జీవితానికి దారి చూపిన వ్యక్తి, తమ కుటుంబానికి వెలుగు నింపిన వ్యక్తి అనేటువంటిది వాళ్ళకి తెలుసు అధ్యక్ష. అందుకనే ఒక్క రాష్ట్రంలో కాదు అధ్యక్ష, వంద నూట నలభై నూట యాభై దేశాల్లో నిరసనలు జరిగాయి అనంటే ఇంతకన్నా సజీవ తార్కాణం ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఆయన చంద్రబాబు గారి గురించి నేను గొప్పగా చెప్ప గొప్పలు చెప్పాలని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. ఆయన చేసిన గొప్ప పనుల గురించి చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష. అవసరం అధ్యక్ష, ఎందుకంటే ఈ సభలోనే దాదాపు ఎనభై మంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు అధ్యక్ష. మనం తెలియకపోతే మనం సమాజానికి ఏం చెప్తాం? ఆయన చూపించేటువంటి దారిలో నడవాలి అని ప్రజలకు ఏ రకంగా మోటివేట్ చేస్తాం అధ్యక్ష? Because కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి అధ్యక్ష మనకి.
ఆయన ఫస్ట్ సీఎం అయినప్పుడు ఆయన ఏమన్నారు అధ్యక్ష? హైటెక్ సీఎం అన్నారు, టెక్నోక్రాట్ అన్నారు, సిఈఓ అన్నారు, రకరకాల పేర్లు పెట్టి పిలిచారు అధ్యక్ష. నిజమే అధ్యక్ష, ఆయన బిల్ గేట్స్తో కూర్చున్నప్పుడు సీఈఓ లాగా ఉంటాడు, పొలం గట్టు మీద కూర్చున్నప్పుడు మరి రైతులాగానే ఉంటాడు. రైతు దగ్గరికి వెళ్ళి ఇంటర్నెట్ గురించి చెప్పడు, సీఈఓ దగ్గరికి వెళ్ళి అగ్రికల్చర్ గురించి చెప్పడు. అంతే కంఫర్టబుల్గా ఉండగలడు అధ్యక్ష ఆయన. ఆయన ఆ రోజుల్లో దేశం మొత్తం మీద కూడా ముఖ్యమంత్రులకి ఆ సందర్భం మళ్ళీ రిపీట్ చేయాలి అధ్యక్ష. న్యూయార్క్ న్యూయార్క్ వీధుల్లో ఫైళ్లు చేతిలో పట్టుకుని నడిచినటువంటి ముఖ్యమంత్రులు ఎంతమంది ఉన్నారు అధ్యక్ష? ఏం అవసరం అధ్యక్ష ఆయనకి? ఎవరి కోసం పడ్డాడు అధ్యక్ష? అది మన కోసం కాదా? మన రాష్ట్రం కోసం కాదా? మన పిల్లల కోసం కాదా? బిల్ గేట్స్ని తీసుకొస్తే ఆయనకి ఏమన్నా ఆస్తులు పెరుగుతాయి అధ్యక్ష? దేశంలో మొట్టమొదటిసారి ప్రపంచంలోనే ఫస్ట్ టైం వాళ్ళ కంపెనీని అవుట్ సైడ్ the America తీసుకొచ్చారు అని అంటే it is because of him. ఆయన కన్విన్స్ చేయగలిగాడు. ఆ టెక్నోక్రాట్ గానో, ఆ సీఈఓ గానో, ఆ హైటెక్ గానో ఆయన కన్విన్స్ చేయగలిగాడు ప్రజానీకాన్ని. ఆ లీడర్ని కన్విన్స్ చేయగలిగాడు కాబట్టి తీసుకొచ్చాడు. ఓ ఐఎస్బి వచ్చింది అని అంటే ఎట్లా వచ్చింది అధ్యక్ష? ఐఎస్బి పెట్టే రోజుకి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది వాళ్ళ కన్సిడరేషన్ జోన్లో లేదు అధ్యక్ష. వాళ్ళు బెంగళూరు, పూణే, మహారాష్ట్రాలు పెట్టుకున్నటువంటి తిరుగుతూ ఉంటే ముఖ్యమంత్రిగా ఫోన్ చేసి అడిగితే కూడా వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి అధ్యక్ష? మా కన్సిడరేషన్లోనే మేము ఆంధ్రప్రదేశ్ని పెట్టుకోలేదు, మేము వచ్చి ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారు అడిగింది ఏంటంటే మీరు వచ్చి మాతో కాఫీ తాగెళ్ళండి అని. వాళ్ళు మా కన్సిడరేషన్లో లేదు, మేము ఎందుకు? ఎవరు అధ్యక్ష వీళ్ళు? దేశంలో పేరు పొందినటువంటి వ్యాపారవేత్తల అధ్యక్ష. మళ్ళీ రిపీట్ చేసి మీరు ఓకే పర్లేదు, మీరు వచ్చి ఒక్కసారి కాఫీ తాగెళ్ళండి అన్నారు అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష ఈరోజు ఆ కాఫీ విలువ? ఒక ఐఎస్బి ఇన్స్టిట్యూషన్ అధ్యక్ష, ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి ఇన్స్టిట్యూటు ఇవాళ వచ్చింది. అన్ని రాష్ట్రాల పోటీలో లేనటువంటి రాష్ట్రాన్ని పోటీలో నిలిపి నిలబడమే కాదు ఆ ఇన్స్టిట్యూట్ని సంపాదించేటువంటి సత్తా వచ్చింది అని అంటే that's his capability. నేను చెప్తా ఉన్నా ఆయన గురించి గొప్పలు చెప్పడం కాదు, ఆయన చేసిన గొప్ప పనులు చెప్పాలి, చెప్పకపోతే సమాజానికి తెలియదు అనేటువంటి ఉద్దేశంతోనే చెప్తా ఉన్నా అధ్యక్ష. ఆయన ఎప్పుడు కూడా ఎందుకనంటే అధ్యక్ష, అక్కడ ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు చూసాం అధ్యక్ష, ఆయన ఇంటర్నెట్ అన్నప్పుడు ఆయన గురించి పంప్ సెట్గా, ఇంటర్నెట్ కాదు పంప్ సెట్ కావాలని చేసిన ఆ హేళనలు చూశాను అధ్యక్ష, అవమానాల్ని చూశాను అధ్యక్ష, అవన్నీ పడ్డాడు అధ్యక్ష. ఎవరి కోసం అధ్యక్ష? ప్రపంచ బ్యాంకుతో మొట్టమొదటిసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం నెగోషియేట్ చేసింది అని అంటే ఫస్ట్ ముఖ్యమంత్రి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అంతవరకు దేశం తరఫున నెగోషియేట్ చేస్తే he was the first chief minister to initiate discussion with the World Bank. ఏమన్నారు అధ్యక్ష దానికి? ప్రపంచ బ్యాంకు జీతగాడు అన్నారు అధ్యక్ష. పడ్డాడు అధ్యక్ష.
ఎవరి కోసం పడ్డాడు అధ్యక్ష? ఎవరి కోసం అధ్యక్ష? ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన మాటలు పడ్డాడు అధ్యక్ష. ఎవరైతే ఆ మాటలు అన్నారో ఆ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఆ కాంగ్రెస్ పార్టీలు కానీ అందరూ అదే బాటను పట్టేటటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇవాళ ప్రపంచ బ్యాంకు సహాయం తీసుకున్నటువంటి రాష్ట్రం లేదు అనేటువంటిది నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అట్లాంటిది మొట్టమొదటిసారి మొదలుపెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేటువంటి, that is his vision. ఆయన గురించి చెప్తే గొప్పగా చెప్పినట్టు కాదు అధ్యక్ష, గొప్ప పని గురించి చెప్పినట్టు అనేటువంటిది నేను చెప్తా ఉన్నా. దేశాన్ని రూపురేఖలు మార్చేటువంటి శ్రీకారాలన్నీ కూడా ఇక్కడే మొదలైన అధ్యక్ష. ఇక పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాడు అధ్యక్ష. గందరగోళం అధ్యక్ష. ఆ రోజు ప్రతిపక్షాలన్నీ కలిపాయి. ఇది ఇక ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలేము అన్నట్టు మొత్తం ఉన్న సంస్థలన్నీ స్ట్రైక్లోకి వెళ్ళాయి. కానీ he took a bold step. Yes, అవసరం ఉంది ఈ రాష్ట్రానికి దేశానికి రిఫార్మ్స్ ఇవ్వాలా. అది రోల్ మోడల్ అధ్యక్ష. ఆ రిఫార్మ్స్ కంట్రీ మొత్తం కూడా ఇరవై ఏళ్లలో అమలైపోయినాయి, ఐదేళ్లలో అమలైపోయినాయి. ఇవాళ అవే రిఫార్మ్స్ నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. మనం ఆయనకి ఆ రికగ్నిషన్ ఇవ్వక్కర్లేదు అధ్యక్ష. అట్లాంటిది ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈ తరుణం మళ్ళీ వచ్చింది, రాష్ట్రం కష్టాల్లో ఉంది. Let us blindly follow the leader. ఆయన చెప్పేటువంటి దా బాటలో మనం అందరం కూడా పరుగులు పెడితే రాష్ట్రం అదే ముందుకెళ్తుంది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే చెప్పాలంటే ఎన్నో చూసాం అధ్యక్ష ఆయన వెనకాల నడిచినప్పుడు. ఇవాళ ఆ రోజు IT revolution అన్నాడు, కళ్ళ ముందు నిజమైంది. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాడు, లేకపోతే డీప్ టెక్ అంటున్నాడు. మీకెందుకు sir deep tech, artificial intelligence, ఇంకో దాని గురించి మాట్లాడండి అని ఆయనకు సలహాలు ఇచ్చేటువంటి పెద్దలు కూడా ఉన్నారు. కానీ ఆయన మనసులో ఏముంటుంది అధ్యక్ష? అక్కడ డీప్ టెక్ గురించి మాట్లాడుతుంటే దీన్ని నా రాష్ట్రంలో పొలం గట్టునున్న పొలం దున్నుకునే రైతాకి ఏ రకంగా ఉపయోగపెట్టాలి, పిల్లలతో డ్రోన్ల గురించి మొన్న మాట్లాడితే ఇది మా రైతులకి ఏ రకంగా సర్వీస్ చేయడానికి ఉపయోగించాలి, ఇరవై నాలుగు గంటలు దీని గురించి ఆలోచన అధ్యక్ష. చంద్రబాబు గారికి వ్యసనాలు లేవని అందరూ అంటారు అధ్యక్ష. ఖచ్చితంగా ఉంది అధ్యక్ష, ఆయనకు వ్యసనం ఖచ్చితంగా వ్యసనం ఉంది అధ్యక్ష. పని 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 చేయడం అనేటువంటి వ్యసనం ఆయనకి ఎక్కువ ఉంది అధ్యక్ష. Is a workaholic అధ్యక్ష. ఆయన చేయడమే కాదు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అదే స్థాయిలో చేయాలనుకుంటాడు అధ్యక్ష. కష్టం అధ్యక్ష, అని నేను చెప్పలేను అధ్యక్ష. గవర్నర్ రంగరాజన్ గారు ఆయన మాటల్లోనే చెప్పారు అధ్యక్ష. అది he has a very bad habit, he expects everybody to perform like him అని. అది కష్టం అధ్యక్ష. పక్కనున్న వాళ్ళ మేము ఆ స్థాయిలో పనిచేయాలని ఆశ.